వేదవతిని లేపుకు వెళ్లి పెళ్లి చేసుకుని illu illalu pillalu అంటూ బాగానే ఉన్నాడు. కాని అసలు నరకం భద్రావతి కుటుంబందే. కన్న తండ్రిని కోల్పోయింది, ప్రాణానికి ప్రాణంగా పెంచిన చెల్లెలు దూరమైంది, ఇప్పుడు అల్లారు ముద్దుగా పెంచుకున్న ప్రేమ కూడా దూరమై అనుక్షణం నరకం చూస్తున్నారు. అయితే కన్న ప్రేమ విలువ తెలియని ప్రేమ నోటికొచ్చినట్టు పేలింది నేటి ఎపిసోడ్లో. యాక్థు అనేట్టుగా ప్రవర్తించింది. ఏది ఏమైనా సరే తెల్లారేసరికి నీకు కావాల్సిన లక్ష నేను తీసుకొస్తాను అని ధీరజ్ చెప్పినప్పుడే ఈ అతి మంచోడేదో పెంట పని చేస్తాడు, మళ్లీ ఆ రామరాజు ముందు దోషిగా నిలబడతాడు అని ముందే ఊహించాం కదా. ఇప్పుడు అదే పని చేశాడు ధీరజ్. చందుకి డబ్బులివ్వడం కోసం తిన్నగా రామరాజుకే కన్నం పెట్టాడు ధీరజ్. రామరాజు ఫోన్ నుంచి లక్ష రూపాయలు కాజేశాడు ధీరజ్. మరోవైపు ప్రేమను బ్లాక్మెయిల్ చేస్తూ పరుగులు పెట్టిస్తున్నాడు మాజీ ప్రియుడు కళ్యాణ్. అటు ప్రేమ ఇటు ధీరజ్ మొగుడు పెళ్ళాలు ఇద్దరూ చిక్కుల్లో కూరుకుపోవడాన్ని నిన్నటి ఎపిసోడ్లో చూశాం. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే రెండు వందల యాభై నాలుగవ ఎపిసోడ్లో ఏమైందంటే, కళ్యాణ్ చెప్పిన చోటికి అతన్ని వెతుక్కుంటూ పరుగు పరుగున వస్తుంది ప్రేమ. అయితే ఆమెకు కనిపించకుండా చాటుగా ఉండి ఆమెను ఫోటోలు తీస్తూ ఫోన్లు చేస్తూ ముప్ప తిప్పలు పెడుతూ ఉంటాడు ఆ కళ్యాణ్. ప్రేమని చాటుగా చూసిన కళ్యాణ్ టెన్షన్లో కూడా భలే క్యూట్గా ఉన్నావు బ్యూటీ, అబ్బబ్బా నేను ఫిదా అయిపోయా, భయమే లేదన్నావ్, భయం బ్లడ్లో లేదన్నావ్, కాని వణికిపోతూ వీధులన్నీ పరుగులు పెడుతున్నావేంటి బంగారం అనంటాడు కళ్యాణ్. రై నువ్వెక్కడున్నావురా, చంపేస్తా అనంటుంది ప్రేమ. అబ్బా చెప్పేస్తాం మరి, పరిగెత్తు ఇంకా పరిగెత్తు, నువ్వు భయపడుతూనే బ్రతకాలి, నేనెక్కడున్నానో పట్టుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు కళ్యాణ్. దాంతో ప్రేమ అన్ని వీధులు పరుగు పెడుతూ నేరుగా వెళ్లి ధీరజ్కి ఎదురుపడుతుంది. ఏంటి ఇక్కడున్నావు, ఇక్కడేం చేస్తున్నావు? టైం పదకొండున్నర అవుతుంది, ఈ టైంలో నువ్వు ఒంటరిగా పరుగులు పెట్టడమేంటి? ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అసలేమైంది? నీ ప్రాబ్లం ఏంటి? నిన్నిలా అర్ధరాత్రిపూట వీధుల్లో పరుగులు పెట్టిస్తున్న ఆ భయానికి కారణమేంటి అని కంగారుగా ధీరజ్ ప్రశ్నలు కురిపిస్తాడు. అయితే ఎంత అడిగినా నోరు విప్పదు ప్రేమ. చెప్పు ప్రేమ అని ధీరజ్ గట్టిగా నిలదీస్తాడు. నేను చెప్పన్రా, అయినా నా గురించి నీకెందుకు అంటుంది ప్రేమ. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, నాకెందుకేంటి? నీ విషయం నాకు కాకపోతే మరెవరికి? నువ్విలా టెన్షన్ పడుతూ పిచ్చిదానిలా పరుగులు పెడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా? చెప్పాల్సిన బాధ్యత నీకు లేదా? ఆ సమస్యను తీర్చాల్సిన అవసరం నాపై ఉంది, నువ్వు నా బాధ్యతే, మొండిదానిలా ప్రవర్తించుకు, ఏమైందో చెప్పు అని అడుగుతాడు ధీరజ్. దాంతో ప్రేమ నన్ను విసిగించుకు అని అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంది. ఏంటే వదిలేసేది? ఇంత రాత్రిపూట రోడ్ల మీద పరుగులు పెడుతున్నావంటే ఏదో పెద్ద సమస్యలో ఉన్నావని నాకు అర్థమవుతోంది. ఏమైందో చెప్పకుండా నీలో నువ్వే టెన్షన్ పడితే లేనిపోని సమస్యలో పడతావు, అందుకే ఏం జరిగిందో చెప్పు అని గట్టిగా నిలదీస్తాడు ధీరజ్. ఏయ్ చెప్తే అర్థం కావడం లేదా అని ప్రేమ విసిరికొట్టి వెళ్లిపోవడంతో ఆగు అంటూ ప్రేమపై చేయి చేసుకుంటాడు ధీరజ్. ఆ మాత్రం దానికి కొట్టడమేంటో కాని కరెక్ట్ టైంకి ప్రేమ అన్నయ్య విశ్వ వస్తాడు. మరి ఆ రాత్రిపూట వాడికేం పనో అక్కడ. ధీరజ్ కొడతాడని ముందే తెలిసినట్టుంది, అందుకే కరెక్ట్గా కొట్టే టైంకి బండేసుకుని వచ్చేశాడు. ప్రేమని కొట్టడం చూసిన విశ్వ వీరావేశంతో నా చెల్లినే కొడతావురా అంటూ లాగిపెట్టి చెంప పగలగొడతాడు. దాంతో ధీరజ్ కాలర్ పట్టుకుని కొడుతూ ఉంటే మధ్యలో లిల్లీపుట్ ప్రేమ దూరి విశ్వ చెంపును చెళ్లుమనిపిస్తుంది. ఈ పిల్ల పిత్రేది ఊ అంటే చాలు అన్నయ్యను కూడా చూడకుండా చెంపపై కొడుతుంది. అతనేమో చెల్లెలి కోసం తప్పిస్తూ చెల్లెలపై ఈగ కూడా వాలకూడదని అనుకుంటే ఈమేమో పత్తేపారాలు నడిపి తన సంతోషం కోరుకుంటున్న అన్నయ్య చెంపను చెళ్లుమనిపిస్తూ ఉంటుంది. నిజానికి విశ్వ లాగిపెట్టి కొట్టాల్సింది ధీరజ్ని కాదు, ఇదిగో ఈ లిల్లీపుట్ ప్రేమను అనేట్టుగా ఉంటుంది ఈ సీన్. మరోసారి విశ్వను ధీరజ్ ముందు వెదవని చేస్తుంది. ఆ సీన్లో విశ్వని చూస్తే అయ్యో పాపం అనిపిస్తుంది. ప్రేమ, నన్ను కొడతావా అనంటాడు విశ్వ చెమ్మగిలిన కళ్లతో. నా భర్తపై చేయి వేస్తే ఎవరనేది కూడా చూడను, ఎవరినైనా కొడతాను అని మూర్ఖంగా మాట్లాడుతుంది ప్రేమ. దాంతో విశ్వ, వీడు నా ముందే నీపై చేయి చేసుకున్నాడు, నా చెల్లిని కొట్టాడు, అన్నగా కోపం రాకుండా ఎలా ఉంటుంది అనంటాడు ఎమోషనల్గా. దాంతో ప్రేమ, నా భర్త నన్ను కొడతాడు, తిడతాడు, మా మొగుడు పిల్లల విషయంలో నువ్వెందుకు జోక్యం చేసుకుంటున్నావు అనంటుంది ప్రేమ. నేను నీ అన్నయ్యనే అని విశ్వ అంటే అయితే ఏంటి అయితే ఏంటి అని మీది మీదికెళుతుంది. విశ్వ ప్లేస్లో వేరేవాడు ఉండి ఉంటే లాగిపెట్టి గోబ పగలగొట్టేవాడు. కాని విశ్వ మాత్రం చెల్లెల మీద ప్రేమతో కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఏమన్నావు? అన్నైతే ఏంటా? నా చెల్లెల్ని వీడు కొట్టినా తిట్టినా నేను చేతగాని వెధవలా చూస్తూ ఉండాలా? కోపంతో రక్తం మరిగిపోతున్నా సరే చేతకాని వాడిలా చేతులు కట్టుకొనుండాలా? అంతే కదా? అన్నయ్య అయితే ఏంటి అన్నావు కదా, సరే అంటూ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విశ్వ. ఈ సీన్లో మాత్రం ప్రేమని చూస్తే యాక్ థూ అనేట్టుగానే అనిపిస్తుంది. ఇక ఈ బాధుడు కార్యక్రమం ముగిసిన తర్వాత పద వెళదామంటూ ధీరజ్ని తీసుకుని వెళ్ళిపోతుంది ప్రేమ. ఇక విశ్వ ఇంటికి వెళ్లి తనకు జరిగిన అవమానాన్ని తలుచుకుని రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో సేనాపతి విశ్వాకి పెళ్లి సంబంధం చూశానక్క అంటూ భద్రావతి దగ్గరకొస్తాడు. విశ్వ కోపాన్ని చూసి, ఏమైందిరా అలా ఉన్నావేంటి? షర్టేంటి చిరిగిపోయింది? ఎవరితో గొడవ పడ్డావురా? ఏమైంది అని కంగారుగా అడుగుతాడు. దాంతో విశ్వ, చచ్చిపోండి మీరిద్దరు, ఎక్కడైనా దూకి చచ్చిపోండి, రోషం సిగ్గులేని బ్రతుకు బతకడం కంటే చావడం బెటర్ అనంటాడు విశ్వ. ఏం మాట్లాడుతున్నావురా అని సేనాపతి చేయి లేపేసరికి ఆపేసిన భద్రావతి ఏమైందో చెప్పు విశ్వ అని అడుగుతుంది. దాంతో జరిగింది మొత్తం వాళ్లతో చెప్తాడు విశ్వ. నేను దానికి అన్నయ్యని కాదట, తన విషయాల్లో జోక్యం చేసుకోవడానికి నువ్వెవరు అని అడిగింది అనంటాడు విశ్వ. మనం ఎంత చెప్పినా వినడం లేదు, దాని విషయంలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది, వదిలేరా అనంటాడు సేనాపతి. వదిలేయడానికి అది వస్తువు కాదు నాన్న, మనందరి ప్రాణం. ఆ ధీరజ్గాడు నా చెల్లెల్ని నడి రోడ్డుపై కొట్టాడు, అది చూసి ప్రాణం పోయింది నాకు. అల్లారు ముద్దుగా ఎంత అపురూపంగా పెంచుకున్నాం దాన్ని, ఏ రోజైనా చిన్న దెబ్బ కొట్టామా? అలాంటిది నా ముందు నా చెల్లెల్ని కొడుతూ ఉంటే ప్రాణం విలవిల్లాడింది. ఆ రామరాజుగాడు నా అత్తని లేపుకెళ్ళిన రోజే వాణ్ణి చంపేసుంటే ఈ రోజు ఆ ధీరజ్గాడు నా చెల్లెల్ని లేపుకు వెళ్లి పెళ్లి చేసుకునే సాహసం చేసేవాడా? వాళ్లు బాగానే ఉన్నారు, అటు అత్తని ఇటు ప్రేమని దూరం చేసుకుని మనం నరకం చూస్తున్నాం. ఇప్పటికైనా ఆ రామరాజుగాడి ఫ్యామిలీని చావు దెబ్బ కొట్టడానికి ఏదో ఒకటి చెయ్యండి, లేకపోతే ఇదిగో ఇలా అవమానపడుతూ చస్తూ బతకాలి అంటూ ఎమోషనల్ అవుతాడు విశ్వ. చేస్తాన్రా, ఆ రామరాజుగాడి ఫ్యామిలీని నాశనం చేస్తాను అనంటుంది భద్రావతి.